కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. సీబీఐ దర్యాప్తునకు ఆదేశించింది. మరోవైపు ఎన్టీఏ డైరెక్టర్పై వేటు వేసింది. పరీక్షల నిర్వహణలో సంస్కరణల కోసం నిపుణుల కమిటీని ఏర్పాటు చేసింది. ఇతర వివరాలు.
మన దేశంలో అండర్ గ్రాడ్యుయేట్ మెడికల్ కోర్సులు, దంత వైద్య విద్యా కోర్సులు చదవాలనుకునే విద్యార్థుల కోసం ప్రవేశ పరీక్షలను నేషనల్ ఎలిజిబిలిటీ ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహిస్తోంది. దేశంలోని ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలలన్నింటికీ ఈ పరీక్ష వర్తిస్తుంది. దీన్ని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వహిస్తుంది. అయితే జాతీయ స్థాయిలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే నీట్ పరీక్షలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దర్యాప్తును సిబిఐకి అప్పగించింది. దీంతో రంగంలోకి దిగిన సిబిఐ విచారణ చేపట్టింది. ఈ క్రమంలో ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. సిబిఐ నీట్ అవకతవకలపై అన్ని కోణాల్లో విచారణ జరుపుతోంది. అంతకుముందు జాతీయ పరీక్ష సంస్థ ఎన్టీఏ డైరెక్టర్ జనరల్ సుబోధ్ సింగ్ని పదవి నుంచి తొలగించింది కేంద్ర ప్రభుత్వం. ఆయన్ను పర్సనల్ ట్రైనింగ్ విభాగంలో వెయిటింగ్లో ఉంచింది. ప్రస్తుతం India Trade Promotion Organisation chairman, ఎండీగా ఉన్న ప్రదీప్ సింగ్ ఖరోలాకు ఎన్టీఏ డైరెక్టర్ జనరల్గా అదనపు బాధ్యతలు అప్పగించింది. పేపర్ లీకేజ్, ఇతర వివాదాల కారణంగా ఆదివారం అనగా 23 జూన్ 2024న జరగాల్సిన నీట్ పీజీ ప్రవేశ పరీక్షను కేంద్ర ప్రభుత్వం వాయిదా వేసింది. త్వరలో కొత్త తేదీలను ప్రకటిస్తామని వెల్లడించింది కేంద్ర విద్యాశాఖ. నీట్ తరహాలోనే యూజీసీ నెట్ పరీక్షను కూడా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీనే నిర్వహిస్తుంది. ఈ నెల 18న నిర్వహించిన యూజీసీ నెట్ పరీక్షను కూడా రద్దు చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. యూజీసీ నెట్ పరీక్షను దేశవ్యాప్తంగా సుమారు 9 లక్షల మంది విద్యార్థులు రాశారు. మరోవైపు నీట్ పరీక్షను నిర్వహించిన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రక్షాళనకు ఉన్నత స్థాయి కమిటీని వేసింది. ఇస్రో మాజీ చైర్మన్ కె రాధాకృష్ణన్ నేతృత్వంలో 6 సభ్యులతో కమిటీని నియమించింది కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ. ఈ కమిటీ 2 నెలల్లో దర్యాప్తు నివేదికను అందజేయనుంది. Bureau report, Doordarshan news.